Hi, I'm Doctor Mahi Bharadwaj. Winter వచ్చేసింది. చలి తీవ్రత దాని విశ్వరూపాన్ని చూ చూపించబోతుంది. చలి అంటే టెంపరేచర్స్ ఎట్లయితే పడిపోతూ ఉంటాయో చలి తీవ్రత అంతంత రోజు రోజుకి పెరగడం అనేది చూస్తుంటాం. దీంట్లో భాగంగా వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగిసైడ్స్, పారాసైట్స్, విష వ్యర్థ పదార్థాలు ఎప్పటికప్పుడు మన పైన దాడి చేస్తూనే ఉంటాయి. దీని వలన అటు మనని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం, మన శరీరాన్ని ప్రొటెక్ట్ చేయడం, రోగాల నుంచి కాపాడుకోవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. దీంట్లో భాగంగా మనకు వీటి నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేసేది ఓన్లీ రోగ నిరోధక వ్యవస్థ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. టీనేజర్స్, మధ్య వయస్కులు, వృద్ధులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, ఒక్కొక్కరు ఒక్కొక్క అనారోగ్య సమస్యలతో, ఒక్కొక్క జబ్బులతో హెల్త్ ఛాలెంజెస్ని ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. దీనిలో ఎస్పెషల్లీ చిన్న పిల్లల్ని తీసుకుంటే వల్ల వాళ్ళ శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ అబ్నార్మల్ అవడం వల్ల వాళ్ళకి తరచుగా జలుబు, తుమ్ములు రావడం అనేది జరుగుతుంటుంది. మాటి మాటికి ఫీవర్ వస్తూ ఉండడం, కడుపు నొప్పితో బాధపడుతూ ఉండడం, మోషన్ ఫ్రీగా లేకపోతూ ఉండడం, ఇలా ఒక్కొక్క దాంతో ఒక్కొక్క దాంతో వాళ్ళు సఫర్ అవుతూ వస్తారనమాట. మోషన్ టైట్గా వస్తూ ఉండడం, కడుపు నొప్పితో బాధపడుతూ ఉండడం, తలనొప్పి, కాళ్ళు లాగుతున్నాయని ఏడుస్తూ ఉండడం, చల్లగా ఉండడం వల్ల తుమ్ములు, జలుబు, మాటి మాటికి ఫీవర్, టైఫాయిడ్, మలేరియా ఫీవర్ వస్తూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి మీరు గమనించినట్టయితే సంవత్సరంలో పన్నెండు సార్లు చిన్న పిల్లల్ని పరిగెత్తుకొని పీడియాట్రిక్ చూపిస్తూ ఉంటారు చాలామంది పేషెంట్స్. దీని వలన ఏమన్ ఏమైపోతుంది అంటే డాక్టర్కే నోటెడ్ అయిపోతుంది అనమాట. ఈ పేషెంట్ అంటే చిన్న బా బేబీ యొక్క పేరుతో సహా వాళ్ళ ఫ్యామిలీయే ఫ్రెండ్ అయిపోతారనమాట. అంత తరచుగా వాళ్ళు కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, అంత తరచుగా వాళ్ళు కన్సల్ట్ చేస్తూ ఉంటారు. దీన్ని దీన్ని మీరు ఒకసారి ఆలోచించారా? పిల్లల లోపల ఇన్ని ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తూ ఉన్నాయి, పిల్లల లోపల ఇంత డెలికేట్ ఎందుకు అవుతూ ఉన్నారు, పిల్లల లోపల ఇంతగా జ్వరాలు మాటి మాటికి ఎందుకు వస్తున్నాయి అనేది తల్లిదండ్రులు ఎంతగానో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనిలో ఓన్లీ పేరెంట్స్ యొక్క బాధ్యతనే ఎక్కువగా ఉంటుంది. పేరెంట్స్ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మిస్టేక్స్ వల్ల చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎంతసేపు చిన్న పిల్లలకు ఓన్లీ ఇడ్లీ తినబెట్టడం, లేకుంటే ఓన్లీ కార్బోహైడ్రేట్ మాత్రమే తినబెట్టడం, న్యూట్రియంట్స్ని వాళ్ళకి అందించకపోవడం, న్యూట్రియంట్ కలిగిన ఆహారాలను వాళ్ళకి అలవాటు చేయకపోవడం అనేది బ్లండర్ మిస్టేక్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతసేపు ఓన్లీ షుగరు అంటే షుగర్లో ఏముంటుంది, ఓన్లీ తీపి ఉంటుంది. వైట్లో అంటే ఇడ్లీ కానీ రైస్ కానీ, మిగతా దాంట్లో ఏముంటుంది, ఓన్లీ కార్బోహైడ్రేట్ ఉంటుంది, అసలు న్యూట్రియంట్స్ జీరో. అలాంటి ఆహార పదార్థాలు పెట్టిన తర్వాత వాళ్ళు ఇన్ఫెక్షన్స్తో సఫర్ అవుతూ ఉండడం, ఎవ్రీ ఏమంటారు, మనం వాడుక భాషలో చెప్తా ఉంటాం అనమాట. వాడుక పెట్టినట్టుగా డాక్టర్ దగ్గర పతి పరిగెత్తి బాల్ అటు కొడితే ఇటు వచ్చినట్టు డాక్టర్ దగ్గర పరిగెత్తుతూ వెళ్ళడం రావడం అనేది క్వైట్ న్యాచురల్గా మారుతుంది. దీంట్లో ఎస్పెషల్లీ మీ పిల్లలు ఎప్పటికీ హెల్తీగా ఉండాలి అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఓన్లీ వాళ్ళ ఇమ్యూనిటీని, వాళ్ళ రెసిస్టెన్సీని పెంచడం ఒక్కటే మార్గం. ఇది ఫస్ట్ మీరు రియలైజ్ కావాలా, మీరు అర్థం చేసుకుంటే పిల్లల్ని మాటి మాటికి హాస్పిటలైజ్ చేయడం అనేది ఆగిపోతుంది. దీంట్లో మీరు ఏం చేస్తారు, చిన్న పిల్లలు ఎస్పెషల్లీ వాళ్ళకి సీజనల్ ఫ్రూట్స్ను పెట్టండి. సీజనల్ ఫ్రూట్స్ పైన మీకున్న భ్రమలను, మీకున్న అపోహలను తొలగించుకోండి. ఎందుకంటే చలికాలంలో వచ్చే జామ అయిండొచ్చు, కస్టర్డ్ యాపిల్, రేగు పండ్లు, అవి తింటే దగ్గు వస్తుందేమో, జలుబు వస్తుందేమో అని చెప్పేసి అపోహకు పోకుండా దాన్ని ఖచ్చితంగా తినబెట్టండి. దానిలో ఉన్న న్యూట్రియంట్స్ మీ పిల్లల ఇమ్యూనిటీ గ్రాఫ్ని ఒక రేంజ్లో తీసుకెళ్తాయి. దానివల్ల యాంటీబయాటిక్ ఎఫెక్ట్, అడ్మిట్లు, పిల్లలకు ఊరికూరికే ఇంజెక్షన్స్ చేయడం, పిల్లలకు ఊరికూరికే టానిక్స్ వేయడం, అలాంటివన్నీ ఆగిపోతాయి. Then number two వచ్చేసి పిల్లలకి ఖర్జూరం ఏదైతే ఉంటుందో దాన్ని మంచిగా మెత్తగా చేసేసి తినబెడుతూ ఉండండి. న్యాచురల్ హనీని ఖచ్చితంగా తినబెడుతూ ఉండండి. తీసుకుంటారు కాబట్టి వాళ్లకు న్యూట్రియంట్స్ ఉన్న ఆహార పదార్థాలను అందించండి. అరటిపండు కానీ, గుజ్జుకు సంబంధించిన సపోటా కానీ, యాపిల్ కానీ ఇట్లాంటి వాటిని మెత్తగా చేసేసి కొంచెం కొంచెంగా ఇస్తుండండి. అప్పుడప్పుడు ఇదే పండ్లను జ్యూస్గా చేసేసి తాగిపిస్తూ ఉండండి. దీనివల్ల మాత్రమే మీ పిల్లల లోపల రోగ నిరోధక వ్యవస్థ పటిష్టంగా మారి రోగాలను ఎదుర్కొనే శక్తిని, సామర్థ్యాన్ని పుంజుకొని వాళ్ళు హెల్తీగా అటు ఫిజికల్లీ ఇటు మెంటల్లీ ఎంతో ఆరోగ్యకరంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి పనులు బాధ్యత తీసుకొని మీరు చేసినట్టయితే పిల్లల ఆరోగ్యం, ఆయుష్ అద్భుతంగా ఉంటుంది.